హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు గుమ్మడికాయ జ్యూస్, గుమ్మడికాయ వడలండి. చూసారు కదండి, అసలు ఆయిల్ కూడా పట్టలేదు. చాలా చాలా బాగున్నాయి. ఏదైనా డీప్ ఫ్రై అంటే ఆయిల్ చాలా పట్టేసుకుంటుంది, వీటికి అస్సలు లేదండి. మొలకల కోసం నేను నానబెట్టుకున్నాను పెసళ్ళు, శనగలు, నానబెట్టుకున్న మినప్పప్పు, అల్లం ముక్క, పచ్చిమిర్చి అన్ని కూడా వేసేసి కొంచెం జీలకర్ర, సాల్ట్ వేసేసి ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడే ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి ఇవన్నీ యాడ్ చేసి చేశానండి. ఎక్స్పెరిమెంట్ సక్సెస్ అయితే మీరు ట్రై చేయండి. ఇంకా కొంచెం మెత్తటి ముక్కలన్నీ కూడా సాంబార్ కోసం పక్కన పెట్టేసుకున్నానండి. గుమ్మడికాయ అయితే ఇలా తురుముకొని వాటర్ అంతా తీసేసుకున్నాను. అలా తీసేసాక ఈ మిక్సీ పట్టుకున్న పేస్టుని బాగా కలిపేసుకున్నాను. పిండి మెత్తగా ఉండడం వల్ల ఎంత ఆయిల్ పడుతుందో అనుకున్నానండి. ఇంకా అన్ని రకాల పప్పు కడిగి వేసేసుకున్నాను. ఈ పప్పులు వేయడం వల్ల టేస్ట్ మాత్రం చాలా చాలా బాగున్నాయండి. అలాగే కొన్ని పప్పులు వేయించేసి పచ్చిమిర్చి, కొబ్బరి, పల్లీలు, పుట్నాలు అన్ని కలిపి చట్నీ చేసేసాను. సాంబార్ వడలు రెండు కూడా రెడీ అయ్యాయి. తురుముకున్న గుమ్మడికాయలో జ్యూస్ తీసాను కదండి, అది హాఫ్ గ్లాస్ వచ్చింది. హాఫ్ ముక్క ఆరెంజ్ కలిపి జ్యూస్ కూడా రెడీ చేశాను. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.